ఇవన్నీ కూడా భారతదేశంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలో వచ్చిన తర్వాత తెలంగాణకే కేంద్ర మంత్రి పదవి ఇచ్చి మన చేతులు మన నెత్తిలో పెట్టినట్టుగానే ఈ యొక్క బొగ్గు బావులను అన్నీ కూడా ప్రైవేటు పరం వేలం చేయడం కోసం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా ముందుగానే పసిగట్టిన ఈ యొక్క కూటమి దీనికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మిగతా సంఘాలు కూడా దీనికి వ్యతిరేకంగా కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది మంచి పరిణామమే. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, నిరుద్యోగులు, అదేవిధంగా కార్మికులు అందరూ కూడా ఈ ఉద్యమానికి సపోర్ట్ చేయాలి. భవిష్యత్తులో ఈ యొక్క ప్రాంతంలో సింగరేణి కూడా మనుగడ లేకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే చర్యలను మనం తిప్పికొట్టాలి. ఈనాడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా తీర్మానం చేసి బొగ్గు బావుల వేలాన్ని ఆపడం కోసం ఒక తీర్మానం చేయాలి. అదేవిధంగా పార్లమెంట్లో కూడా ఇంతకుముందు మన అన్న చెప్పినట్టుగా ఇండియా కూటమి ఒక ప్రతిపక్ష మెజార్టీగా ఉంది కాబట్టి పార్లమెంట్లో కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా కూడా మరి ఒక ప్రవేశపెట్టి దాని వ్యతిరేకంగా కూడా కొట్లాడాలి. కాబట్టి భవిష్యత్తులో జరిగే ఆందోళన కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు, మరి ప్రజాస్వామికవాదులు, కార్మికులు కూడా ఈ యొక్క ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని కూడా మరి యొక్క ఐక్య కూటమి నుంచి, విప్లవ కార్మిక సంఘాల ఐక్య కూటమి నుంచి, HMS ఉద్యోగుల సంఘం నుంచి మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా కోరడం జరుగుతున్నది.